Hi friends, Charan Tech World ఛానల్లో వీడియోస్ చూస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు. మీకు యూట్యూబ్ నుంచి నోటిఫికేషన్లు రావచ్చు లేదా రాకపోవచ్చు. అందుకే కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ మరియు WhatsApp గ్రూప్ లింక్ ఉంది. మీరు గ్రూప్లో జాయిన్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియోలను మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు.
సో హాయ్ గాయ్స్, నా పేరు చరణ్, మీరు చూస్తున్నారు Charan tech world YouTube channel friends. So friends, ఈరోజు టాపిక్ వచ్చేసి annadata sukhibhava డబ్బులు ఎప్పుడు పడతాయి, ఓకే. అండ్ ఇంకోటి, డబ్బులు పడకపోతే మనం ఏం చేయాలి, ఓకేనా. అసలు మీ పేరు ఉందా లేదా అన్న దాని గురించి మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలన్న దాని గురించి నేనైతే ఈ వీడియోలో ఫుల్ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చివరి దాకా చూడండి, అప్పుడైతే మీకు క్లియర్గా అర్థమవడం జరుగుతుంది. ఓకే, annadata sukhibhava డబ్బులు అయితే 5,000 పడతాయి అండ్ పిఎం కిసాన్ డబ్బులు అయితే 2,000 రూపాయలు మీ అకౌంట్లో అయితే పడతాయి. అవి ఎప్పుడు పడతాయి అంటే జూలై 18th date, అంటే ఇదే నెలలో 18వ తేదీ అయితే మీ అకౌంట్లో పడడం జరుగుతుంది. ఓకేనా. మీ లిస్టు, అసలు మీ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని ఎక్కడ మనం చూసుకోవాలి అంటే, లాస్ట్ టైం అయితే ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకైతే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఓపెన్ అయ్యాక ఇక్కడ మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ మీ ఆధార్ నెంబరు, ఇక్కడ కనబడుతున్న క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అండ్ ఇంకోటి, మీకు పడకపోతే మళ్ళీ అర్జీ కోసం ఏం చేయాలి అంటే, అర్జీకి అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటివి అంటే ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా నెంబరు అండ్ భూమి పత్రాలు, అంటే పాస్బుక్ నెంబర్స్ ఉంటాయి కదా అవి అనమాట. అండ్ ఇంకోటి, దీనికి ఎవరు అర్హులు అంటే భూమి ఉన్న ప్రతి రైతులు దీనికి అర్హులు. అండ్ ఇంకోటి, మీకు అమౌంట్ పడుతుందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అంటే పిఎం కిసాన్ వెబ్సైట్ అండ్ రాష్ట్ర డేటాలో, అంటే స్టేట్ గవర్నమెంట్ డేటాలో మీ పేరు ఉండాలి. మీ పేరు ఉంటేనే కంపల్సరీగా మీకైతే అమౌంట్ పడడం జరుగుతుంది. ఓకేనా. ఇంకోటి, మీ ఆధార్ కార్డుకు మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉంటేనే మాత్రమే ఈ అమౌంట్ అయితే పడుతుంది. ఓకేనా. ఒకవేళ if in case me bank అకౌంట్కి మీ ఆధార్ కార్డు లింక్ లేకపోతే పోస్ట్ బ్యాంక్ అకౌంట్ మీరైతే ఓపెన్ చేయండి. దాంట్లో ఆటోమేటిక్గా ఎన్పిసిఐ యాక్టివేట్ అవుతుంది. వెంటనే మీ అకౌంట్లోకి అయితే అమౌంట్ వచ్చి పడుతుంది. అండ్ ఇంకోటి, మీ డేటా వివరాలు మీరు జస్ట్ వాట్సాప్లోనే తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే 9552300009 మీ ఆధార్ కార్డ్ నెంబరు ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీ యొక్క స్టేటస్ని మీ వాట్సాప్లోనే మీరు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. కింద కనబడుతున్న red colour subscribe button click చేసి పక్కనే కనబడుతున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా నా ఫ్యూచర్లో ప్రతి ఒక్క వీడియోని మీరైతే మిస్ అవ్వకుండా చూడవచ్చు.